ఐదు నిమిషాల్లో అరాచకం సృష్టించిన పోస్టర్. Hari Hara Veeramallu నుంచి వరుస అప్డేట్లు వస్తూనే ఉన్నాయి. ఈ సినిమా ట్రైలర్కు సంబంధించి అప్డేట్లను ఇస్తున్నారు మేకర్స్. మేకర్స్ ఓ పోస్టర్ను విడుదల చేసింది. నుదుటిన తిలకం పెట్టిన పవన్ కళ్యాణ్ ఈ నిలుచున్న పోస్టర్ను విడుదల చేసిన చిత్ర బృందం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. A P deputy C M power star Pawan Kalyan కథానాయకుడిగా రూపొందిస్తున్న periodical action adventurous movie Harihara Veeramallu. Krish Jyotikrishna దర్శకత్వంలో ఈ సినిమా సిద్ధమవుతున్న విషయం మనకు తెలిసిందే. ఈ సినిమా అప్డేట్స్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా దీని ట్రైలర్కు సంబంధించి వివరాలను టీం పంచుకుంది. జూలై మూడున ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు ఈ ట్రైలర్ను విడుదల చేయబోతున్నట్లు తెలిపింది. పవన్ కళ్యాణ్ ఈ ట్రైలర్ను చూసి ఎంజాయ్ చేస్తున్న వీడియోను కూడా మూవీ టీం పంచుకుంది. ఈ వీడియో చివరిలో పవన్ కళ్యాణ్ దర్శకుడిని అభినందించారు. చాలా కష్టపడ్డావమ్మా అంటూ ఆత్మీయంగా హత్తుకున్న విజువల్స్ ఈ వీడియోలో చూడవచ్చు. తుఫాను వెనుక ఉండే శక్తి ట్రైలర్ చూశాక పవన్ కూడా తన ఉత్సాహాన్ని అదుపు చేసుకోలేకపోయారని చెప్పుకోవాలి అని నిర్మాణ సంస్థ తెలిపింది. ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ ట్రైలర్ను వీక్షించారు. ఈ సినిమాని క్రీష్ కొంత భాగం తెరకెక్కించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ప్రొడ్యూసర్ ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ దర్శకత్వం బాధ్యతలను తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఇందులో చారిత్రక యోధుడిగా మునుపెన్నడు చూడని శక్తివంతమైన పాత్రలు కనిపించబోతున్నారనే చెప్పుకోవాలి. ఇందులో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ రోల్లో పోషిస్తున్నారు. కీలక పాత్రలు పోషిస్తున్నారనే చెప్పాలి. తొలి భాగం Hari Hara Veeramallu part one July ఇరవై నాలుగున ఈ చిత్రాన్ని రిలీజ్ చేయబోతున్నట్లు ట్రైలర్లో పేర్కొన్నారు. దీన్ని బట్టి ఈసారి హరిహర వీరమల్లు తప్పకుండా బాక్స్ ఆఫీస్ను ఢీకొట్టబోతుందన్నట్లు తెలుస్తుంది. ఈ విషయం తెలియగానే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మురిసిపోతున్నారు. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావడం ఖాయమంటూ సంబరాలు చేసుకుంటున్నారు.